శ్రీ వినాయక వ్రత కథ. శ్రీ మదికలాండు కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలము పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు నైమిశారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ప్రముఖులకు అనేకానేక పురాణ రహస్యాలను బోధించుతున్న సూతమహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాలచే దగా చేయబడి ధనకనక వస్తువాహనాది రాజ్యాధికార్యములన్నిటిని పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్యవైభవములు మరలా మాకు లభించుటగాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించని ప్రార్థించగా సూతుడు అతనికి వినాయక వ్రతం చెయ్యని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుని సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విధి వైభవాలను పుత్రపౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారే సకల సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయనా కుమారస్వామి, సర్వసంపత్కర్మ ఉత్తమము ఆయుష్కార్మార్థ సిద్ధిప్రదయు అయిన వినాయక వ్రతం అనే ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుశ్రూషుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుడు బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు కానీ బియ్యం కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్ష పుష్పపత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగానేరేడు చెరుకు మొదలైన ఫలములను ప్రత్యేకంగా రకమున 21 ప్రకారము నివేదించి నృత్యగీత వాద్య పురాణ పఠనాలతో పూజలను ముగించి యథాశక్తి వేద విడుదలైన విప్రులకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్యభోజ్యాదులతో భోజనం చెయ్యాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని అనంతరం పునఃపూజన చేసి శక్తానుసారంగా గణపతికి పూజ చేసి మాంజీ కృష్ణాజిన దండకముందు లోపవేతములు ఇచ్చి ఇతర బ్రాహ్మణులు దక్షిణ భోజనం తాంబూలాలతో తృప్తం చెయ్యాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. కుమారస్వామి అన్న అన్ని వ్రతాలలోకి ఈ అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గంధర్వాదులు అందరి చేత ఆచరింపబడిన సుమ అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితేనే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఏమీ సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటుగా జాంబవతి, సత్యభామల ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెప్తాను విను. సత్రాజిత్ అయిన రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణి ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తుని అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడి అయిన ప్రసేనజిత్ అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతను వధించి ఆ మణిని ఒక మాంసంగండంగా భావించి ఎత్తుకుని పోతుండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడైన బల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవంతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్ ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముని ఓదార్స్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడు ప్రతిబింబించడం చూడడం వల్లనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదికి సంబంధం ఏమిటని బలరాముడు అడుగ్గా శ్రీకృష్ణుడు ఎలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడి జన్మదినమైన ఒకనొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుజ్జరూపుడైన విఘ్నేశ్వరుడు ఆనందతాండవం చేస్తుండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాసం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాప నిందల పాలైపోదురుగా కానీ శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకుని ఆ కథాక్షంతలను ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్తులు సౌభాగ్యాలుగా పొందుతారని వరమిచ్చారు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయన పూజించకుండానే ఆ రాత్రి పాలకొండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. అందువలన ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకుని కథాక్షతం ధరించి శ్రీకృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు బయలుదేరాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్ వెళ్ళిన అడవికెళ్ళి అక్కడ అతను మృతకళేబారని దాని చెంతనే ఉన్న సింహపాడిజాలను చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతి జాడలు తెలుసుకుని అతని గృహలో ప్రవేశించాడు.
జాంబవంతుడి కూతురు జాంబవంతి ఆమె యొక్క క్రీడాడోలకే కేళీకందంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోకపోయిన శ్రీకృష్ణుని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటే కూతురైన జాంబవంతుని కూడా శ్రీకృష్ణుడు సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకిచ్చాడు. కృష్ణుడు అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామ కూడా శ్రీకృష్ణునికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుని చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనం అన్నప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్టి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయాయురారోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులను తక్షణమే సిద్ధింపచేస్తాడు. కనుకనే ఈయన్ను సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుల్ని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరి ఏ జనంలోనే వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధంగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు ఈ వ్రతం చేసి కష్టం తీరి శత్రువులు గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. హరి ఓం త్వం తత్వత్. శ్రీ వినాయక వ్రత సంపూర్ణం.